నీతులు చెప్తూ తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రాన్ని పరిరక్షించేటువంటి విశ్వక్సేనుడిలాగా మాట్లాడుతూ మేమంతా కొండ మీద అరాచకమే చేసినాము అని మా మీద అభాండాలు వేస్తూ ఇంకా మా మీద ఆ నేరారోపణలే చేస్తూనే కాలం గడుపుతున్నటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీటీడీకి తీరని ద్రోహం చేస్తున్నారు. అంతా ఇంత ద్రోహం చేయటం కాదది. తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడటానికే నేను పుట్టానని చెప్పుకున్నటువంటి వ్యక్తి అలిపిరి నుంచి వెళ్ళేటువంటి దారంతా కూడా అత్యంత పవిత్రమైనది అన్నటువంటి విషయం తెలిసి కూడా పెద్దలు అనేక మంది అభ్యంతరాలు వ్యక్తం చేసిన టూరిజం వాళ్ళ ల్యాండ్ తీసుకొని దానికి బదులుగా టీటీడీ ల్యాండ్ను కట్టబెట్టడం ఆశ్చర్యం. ఏ ఒబరాయ్ హోటల్ని తీవ్రంగా వ్యతిరేకించి టీటీడీ బోర్డులోనే వాళ్ళు తీర్మానము చేసి ఆ సానువుల్ని కాపాడాలనని పవిత్రతను పరిరక్షిస్తాము అని చెప్పినటువంటి వాళ్ళు టూరిజం వాళ్ళు ఒబరాయ్ హోటల్కు కేటాయించినటువంటి దూరం కంటే అలిపిరికి అతి సమీపంలో అత్యంత విలువైనటువంటి స్థలాన్ని చంద్రబాబు నాయుడు గారు 11వ తారీఖున ఈ నెల క్యాబినెట్ మీటింగులో ఆ బదలాయింపును ఆమోదింపజేసి 13వ తారీఖున జీవో కూడా ఇష్యూ చేసినారు. పాత టూరిజం స్థలం ఏదైతే ఉన్నదో అది ఎకరా 90 లక్షల విలువ చేస్తుంది అనని మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ వాళ్ళ అఫీషియల్గా చెప్తున్నటువంటి మాట. ఈ రోజున టూరిజం వాళ్లకు టీటీడీ ఇచ్చినటువంటి స్థలం గజం 49,000 రూపాయలు మార్కెట్ వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం. అంటే ఎకరా 4,800 గజాలు చొప్పున ఎకరాకి 26 కోట్ల 52 లక్షల రూపాయలు. అంటే 20 ఎకరాలు 460 కోట్ల రూపాయలు. టూరిజం దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఆ ల్యాండ్ ఖరీదు ప్రభుత్వ లెక్కల ప్రకారము 18 కోట్లు. ఈరోజు టీటీడీ స్థలాన్ని, దేవుడి స్థలాన్ని ఒబరాయికి ఇస్తున్నటువంటి దాని విలువ 460 కోట్ల రూపాయలు. ఆ 460 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం ఇవ్వటమే కాకుండా దానికి సంబంధించినటువంటి లీజ్ అమౌంట్ను కూడా మాఫీ చేసేసింది ప్రభుత్వం. అంటే ఒబరాయ్ హోటల్ వాళ్ళకి చేసేస్తున్న మేలు 26 కోట్ల రూపాయల లీజ్ డీడ్ మనీని మాఫీ చేసేశారు. అంతే కూడా కాకుండా పాత ధరల ప్రకారం అంటే ఆ ఎకరా 90 లక్షలకు 1% చొప్పున ఆ 90 లక్షలకు ఎంతనో 90,000 రూపాయలు ప్రతి సంవత్సరము ఒబరాయ్ వాళ్ళు కట్టాల. కానీ ఇప్పుడు ఎకరాకు 26 కోట్లు అంటే దాదాపు 1,17,00,000 కట్టాల. కానీ పాత ఏదైతే ఉన్నదో ఆ 90 లక్షల ఖరీదుకు ఎంత ఇస్తారో అంతే ఇవ్వమని ప్రభుత్వం ఆదేశించింది. అలాగే ఎక్స్చేంజ్కి సంబంధించి దాదాపు 32 కోట్ల 60,95,000 రూపాయలను కూడా మాఫీ చేసింది. టూరిజం నుంచి టీటీడీకి, టీటీడీ నుంచి టూరిజానికి. ఈ మొత్తం వ్యవహారాన్ని చేయటం మూలంగా ఎవరో ఒక సద్బ్రాహ్మణుడు, అత్యంత నిష్ఠాగరిష్ఠుడైనటువంటి మహాపురుషుడెవరో వందల సంవత్సరాల క్రితం భగవంతుడికి ఇనాముగా ఇచ్చినటువంటి ఆ భూమి ఈ రోజున ఇలా ఒక ప్రైవేటు వ్యక్తుల గుప్పిట్లేకి మళ్ళే విధంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసేశారు. ఇది మార్కెట్ విలువ ప్రకారమే 466 కోట్లు సుమా. బహిరంగ మార్కెట్లో కనీసం అంటే 3000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలం. కోహినూరు వజ్రానికి ఏ రకంగా వెలకట్టలేమో టీటీడీ స్థలమైనటువంటి ఈ స్థలానికి కూడా అలా వెలకట్టలేము. ఇది అర్బన్ ల్యాండ్లో ఉన్నది, పాత స్థలము రూరల్ ఏరియాలో ఉన్నది. దాని రిజిస్ట్రేషన్ వాల్యూకి, దాని మార్కెట్ బహిరంగ మార్కెట్ విలువకి, దీని మార్కెట్ విలువకి హస్తిమ శకాంతపు తేడా ఉన్నది. ఎంత ఆశ్చర్యం అంటే చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పేరు చెప్తూ టీటీడీకే ఎసరు పెట్టేసినాడు. 3000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని అప్పణంగా ఆ ఒబెరాయ్ హోటల్ వాళ్ళు ముంతాజ్ హోటల్స్ అనే పేరును మార్చినారు, సర్వా అనే పేరు మార్చినారు. అంటే శంకరయ్య సులేమానుగా మారినట్టుగా వాళ్ళు ముంతాజ్ హోటల్కు ఇంకొక పేరు పెట్టారు. పెట్టమని చంద్రబాబు నాయుడు గారు చెప్పుంటారు. వాళ్ళ పేరు అది పెట్టిన తర్వాత ఈ తతంగమంతా నడిపించి 13వ తారీఖున రిజిస్ట్రేషన్ చేస్తే ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఈసీలో కనపడటమే లేదు. 5వ తారీఖున రిజిస్టర్ చేశారు, సారీ 13న జీవో వచ్చింది, 5న రిజిస్టర్ చేశారంట. ఇప్పటి వరకు 15 రోజులు అవుతోంది, ఇప్పటి వరకు ఈసీలో కనపడటం లేదు. Stamps and registration website, official వెబ్సైట్లో నిల్ అని కనపడుతోంది. దాపరికం ఎందుకు? దాచాల్సినటువంటి అవసరం ఏమున్నది? 13వ తారీఖున జీవో ఇస్తే మీకు ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, 15 రోజులుగా అత్యంత విలువైన వృక్ష సంపద ఉన్న ఆ 20 ఎకరాలలో పదుల సంఖ్యలో ఎర్రచందనం ఉన్నది. 15 రోజులుగా ఇక్కడ వర్క్ జరుగుతున్నది. వర్క్ ఆర్డర్ కూడా లేకుండా వర్క్ జరుగుతున్నది. నిన్న పోయి నేను దాన్ని పరిశీలించటం జరిగింది. ఏమయ్యా ఏంది అంటే కలెక్టర్ గారి ఆదేశం, కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి, అందువల్ల వర్క్ చేస్తున్నామన్న సమాధానం నాకు వచ్చింది. అంటే రిజిస్ట్రేషనే కాకముందే అక్కడ అత్యంత విలువైనటువంటి ఎర్రచందనం దుంగల్ని, చెట్లని కూడా కూకటి వేళ్లతో పెకలించేసి అనేక చెట్లని మాయం చేసేసినారు. పక్కనే ఇప్పుడు వాళ్ళు లేవు అని చెట్లు లేవని బుకాయించవచ్చును. ఇదే అరవింద్ హాస్పిటల్కు యువతల వైపున మన వేద విశ్వవిద్యాలయం ప్రక్కన ఉన్నటువంటి స్థలంలో కొన్ని వందల సంఖ్యలో రుజువుకు ఇంకా ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. ఇక్కడ మాత్రం అతి తక్కువగా కనపడుతున్నాయి. నేను నిన్న పరిశీలనించి ఏందయ్యా విషయం అని చెప్పిన తర్వాత అరగంటలో 3 హిటాచీలో పొగలైన్లో ఏంటో అవి పనిచేస్తా ఉన్నటువంటివి మటుమాయమైపోయినాయి. పరిగెత్తినారు ఆడోళ్ళాడ అరగంటలో. ఆ తర్వాత నేను మళ్ళీ పోయినా, అక్కడ ఒక్కరు లేరు. ఏం మతలబు ఉన్నది ఇక్కడ? 100 రూముల హోటల్ ఒబరాయి ప్రభుత్వమే చెప్పింది. 100 రూముల హోటల్కి 20 ఎకరాల స్థలం అవసరమా అండి? అలాగే ప్రభుత్వమే చెబుతోంది నిన్న క్యాబినెట్ మీటింగ్లో, దాని వలన 1500 మందికి ఉద్యోగాలు వస్తాయట. హోటల్లో, రెస్టారెంట్లో లేదా ఒక మ్యారేజ్లో, 5 స్టార్ హోటల్లో భోజనానికి కూడా 1500 మంది ఉండరు. 1500 మందికి ఆ ఒబరాయ్ హోటల్ రావటం మూలంగా, అత్యంత ప్రతిష్ట కలిగినటువంటి హోటల్ మనకు రావటం మూలంగా 1500 మందికి ఉద్యోగాలు దొరుకుతాయని ప్రభుత్వం ప్రజలని బుకాయిస్తోంది. రెవెన్యూ ల్యాండ్ ఉండగా మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు టూరిజం ల్యాండ్ను టీటీడీ తీసుకున్నది కదా, మీరెందుకు టీటీడీ ల్యాండ్ను ఒబరాయ్ హోటల్కి ఇస్తారు? ప్రభుత్వం దగ్గర కొన్ని వేల ఎకరాలు ఉన్నది కదా, తిరుపతి చుట్టుపక్కలే కొన్ని వందల ఎకరాలు ఉన్నది కదా, అయినా మీరు ఈ 5 స్టార్ హోటల్కి పేరు మార్చితే ఇంత విలువైన 3000 కోట్ల రూపాయల ఖరీదు చేసేటువంటి భూమిని ఎందుకు ఇచ్చినారు? దాన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు? పరకామణి దొంగతనం కంటే కొన్ని వందల రెట్లు దోపిడీ కాదా ఇది? ఎవరైనా దేవుడికి ఇస్తారు, దేవుణ్ణే దోపిడీ చేయటం కాదా ఇది? దేవుణ్ణి దోపిడీ చేసి ఆ ఒబరాయ్ హోటల్ వాళ్లకు దారాదత్తం చేయటం కాదా ఇది? 3000 కోట్ల రూపాయల స్థలం ఇది సాంప్రదాయంగా మారదా? ఈ రోజున సాక్షాత్తు దేవదేవుని ఆస్తి అయినటువంటి స్థలాన్నే ఒక ప్రైవేటు సంస్థకు మీరు, అది కూడా ఒక 5 స్టార్ హోటల్కు ఇస్తే ఇదే సాంప్రదాయం రేపు భవిష్యత్తులో మొత్తం దేవాదాయ శాఖలో ఉన్నటువంటి అన్ని గుళ్ళు ఏదో ఒక వ్యాపారాత్మకమైనటువంటి ఆలోచనతో ఇలా దారాదత్తం చేయటానికి ఓ సాంప్రదాయానికి ఇది శ్రీకారం చుట్టటం కాదా? ఈ రోజున మీరు టీటీడీ స్థలం ఒబెరాయ్ హోటల్కి ఇస్తే టీటీడీకి వచ్చిన లాభం ఏంటిందులో? ఒక్క అర్ధ రూపాయి అయినా టీటీడీకి లాభం ఉన్నదా? ఒక్క అర్ధ రూపాయి లాభం కూడా లేకుండా ఆ ఇనాం ల్యాండ్, అది కూడా ఆ ఇనాం ల్యాండ్ని ఎవరి మేలు కోసమని ఇన్ని ఎగ్జంప్షన్స్ ఇచ్చినారు మీరు? భగవంతునికి ఏం ఎగ్జంప్షన్ ఇచ్చినారు? భగవంతుడిని దోపిడీ చేసి ఒబెరాయ్ హోటల్కి అప్పగించినారు. వీళ్ళకేమో మొత్తం అన్ని ఎగ్జంప్షన్స్ ఇచ్చినారు. 2 కోట్ల బిల్డింగ్ ఫీజు కూడా అడ్జస్ట్ చేసేసారు. మీరు పాత చోట కట్టేసినారు కాబట్టి దాన్నేమి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు అని అడ్జస్ట్ చేసేసారు.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.